హాయ్ హలో నమస్తే, నా పేరు కరుణాకర్ పద్మావతి ట్రేడర్స్. సో మనమైతే ఈరోజు మన కొలుగూరు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మన గొడుగు రాజుగారి యొక్క చేను విజిట్ చేసుకోవడానికి రావడం జరిగింది. సో ఆయన వేసి ఇప్పటికీ అంటే మొక్క నాటి కూడా దాదాపు ఇరవై రోజుల కాల కాల పరిమితిలో ఆయన నాటు వేసుకోవడం జరిగింది. సో మరి ఆయనకు నాటు వేసిన తర్వాత కొన్ని రోజులకే మళ్ళీ ముడత కూడా అధికంగా రావడం జరిగింది. సో మరి ఈ ముడతకి ఈ ముడతకు మందు ఏదంటే ఒకసారి మనం మరి మనతోటి ఒక ఎంప్లాయ్ వచ్చారు, సార్ వచ్చారు. మరి ఆయన ఏ కంపెనీ నుంచి వచ్చారు అనేటువంటి విషయాలు మనం ఒకసారి మరి అదే సార్ మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం రండి.
నమస్కారం అండి, నా పేరు వచ్చి నరేష్.
ఓకే,
నేను దేవత అగ్రో ఫార్మ్స్లో సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈ మిర్చి పంటకు వచ్చేసి మనకు త్రిప్స్ అండ్ మైట్స్ వస్తుంటాయి. వాటి గురించి అని చెప్పేసి మన దేవత అగ్రో ఫార్మ్స్ వాళ్ళది Yexodus అని చెప్పేసి మందు డెమోన్స్ట్రేషన్ చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాము.
మనకు మిర్చికి స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజుల వరకు ముడత పోతుంది? మరి ఎలాంటి ముడత పోతుంది? పై ముడత, కింది ముడత, వైరస్ ముడత, మరి ఎన్ని అంటే అన్ని విధాలుగా కంట్రోల్ అవుతుందా దీంతో?
కంట్రోల్ అవుతుందండి, కంట్రోల్ అవుతుంది.
కంపల్సరీ కంట్రోల్ అవుతుందా?
మీకు పది నుంచి పదిహేను రోజుల వరకు మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇప్పుడు మనము అంటే ఒక ఇరవై లీటర్ల పంపు ఉంటుంది కదా, ఇరవై లీటర్ల పంపుకి మనం ఇది ఎంత ఎంఎల్ వేసుకోవాలి సార్?
ఓకే,
ఇది
పర్ లీటర్కి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసుకోవాలి.
టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అంటే దాదాపుగా ఒక ట్వంటీ లీటర్స్ క్యాన్కి నలభై ఐదు యాభై ఎంఎల్ వేసుకుంటే సరిపోతుంది.
ఓకే సరిపోతుంది.
సో ఒకసారి మనం రాజుగారితో కూడా స్ప్రేయింగ్ చేపిద్దాం, ఒకసారి ఆయనను కూడా వెళ్దాం, ఓకేనా? అయితే ఇప్పటివరకు అయితే సారు మరి ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అయితే నాకు చాలా బాగా అనిపించింది. మరి ఒకసారి మనం గొడుగు రాజుగారితో కూడా మనం స్ప్రేయింగ్ చేపిద్దాము. మామ దా కొడతా మందు, దా దా ఇట్రా ఇక
కొడతా వస్తున్నా.
ఒక్క నిమిషం రండి.
డబ్బడ పెట్టు. అయితే ఏం లేదు, మిర్చికి చూస్తే మొత్తం ముడుతుంది కదా, ఇరవై రోజులు అవుతుందన్న ఒక పెట్టి ఒకసారి ట్రయల్ ఇద్దాం, చూద్దాం, మంచిగా పనిచేస్తుంది, అనుమానం ఏం లేదు.
ముడుతుంది. పెడితే చూద్దాం.
నువ్వు కొట్టిన తర్వాత నువ్వే చెప్తావు. ఒకసారి మందు దెబ్బ కింద పెట్టు, మందు పోద్దాం ఇక.
సరే.
ఈ స్కూల్ ఎవరు
మెల్లగా
నేను తీస్తావు,
ఇది దిశ ఇక.
ఏ పోయి యాభై
యాభై కూడా ఉండదు, నలభై ఫార్టీ ఉంటుంది, థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంటుంది.
నలభై ఉంటుంది. కొన్ని నీళ్ళు వేయాలి ఫస్ట్, పోసినా
పోయి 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 పోయి
తక్కువ మళ్ళీ వద్దామా?
పో పో పోతే పో, అది అది ఒక్కటే ఉంటుంది అంతే.
తక్కువ ఉంటుంది,
సరిపోతుంది సరిపోతుంది.
ఫార్టీ ఉంటుంది.
ఫార్టీ ఉంటుంది, ఫిఫ్టీ ఎంఎల్
అంటే ఫార్టీ అంటే మనం డబ్బా తక్కువ ఉంటుంది వాటర్.
తక్కువ ఉంటుంది, అందుకే తక్కువనే వేస్తున్నాను. మొత్తం మీద నా అందాజ తీరు నా
పైన వాటర్ పైన.
వాటర్ పోయండి.
అందాజ తీరు అయితే నేను ఒక యాభై ఎంఎల్ వేసిన, ఒక ఐదు ఆరు ఎంఎల్ అటు ఇటు పడవచ్చు కానీ, ఓకేనా? నీళ్ళు పోసే ఇక.
ఏం సీడ్ పెట్టినవి ఇది?
అదే ఆయన మన
నర్సరీలో కింద ఇచ్చినావు?
ఎప్పుడు ఆయన ఇస్తాడు మనకు.
అవునా?
ఎవరి దగ్గర? మహేష్ దగ్గర.
ఆహా, అది రామప్ప దగ్గర,
ఏ రామప్ప దగ్గర ఫస్ట్ క్లాస్ ఉంటుంది నారు. ఎవరైనా కూడా ఈడ కొలుగురు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఫస్ట్ క్లాస్ ఉంటుంది.
రామప్పనే ఇచ్చిండు. రామప్ప.
సో స్ప్రేయింగ్ అయితే స్టార్ట్ చేసిండు. సో నిమ్మల మొత్తం కారేటట్టు కొట్టకు. చూద్దాం ఈ రోజు గుర్తుపెట్టుకొని ఈ రోజు నుంచి మరి ఎన్ని రోజుల వరకు ఆ ముడత కంట్రోల్ అవుతుంది, మరి దానికి తగిన పోషకాలను అందులో అందిస్తుందా, మరి అట్లే ముడత కూడా కంప్లీట్ అవుతుందా అనేటువంటి విషయాలు మళ్ళీ ఈ వన్ వీక్ తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇవాళ డేట్ ఇట్లా రాసి పెట్టుకోండి మీరు.
ఆల్రెడీ వీడియో వీడియోలు ఉంటుంది డేట్, ఈరోజు అప్లోడ్ పెడతాం కదా, అర్థమైపోతుంది.
మీరు డేట్ ఇట్లా రాసి పెట్టుకోండి కాదనుకోండి. మీకు త్రిప్స్ మైట్స్ కాకుండా ముడత కాకుండా వచ్చేది వచ్చింది ఎలాగో పోయి మీకు ఇట్లా తెలుసు.
అవును.
కొత్తగా వచ్చేది మాత్రం మంచిగా వస్తుంది. ప్లస్ మనకు గ్రోతింగ్ ఇట్లా ఉంటుంది. చేను ఇట్లా మంచిగా హైట్ పెరుగుతుంది.
సో మొత్తం మీద అయితే ఫార్మర్ సాటిస్ఫాక్షన్ కావాలి. ఇది మనం చేపిస్తున్నాం కానీ ఆయనకు ఆయన మంచిగా ఓకే నాకు మంచిగా అయింది, నాకు మంచిగా పనిచేసిందని ఆయన నోటి నుంచి వస్తే మనకు సంతోషం. దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం ఇంకా. అంతేనా మామ?
అంతే, ఓకే ఓకే.
ఉన్న ఉన్నాడు చెప్పాలి. మళ్ళీ కూడా ఇవాళ ఎంతనే డేటు?
ఇలా పద్దెనిమిది కావచ్చు, పద్దెనిమిది తారీఖు, పదకొండు నెల పద్దెనిమిది తారీఖు.
పద్దెనిమిది తారీఖు, పదకొండో నెల పద్దెనిమిది తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. మళ్ళీ ఈ రోజు నుంచి తప్పితే మళ్ళీ వారం తర్వాత వస్తా. మళ్ళీ
మళ్ళా
నెక్స్ట్ మండే
నెక్స్ట్ మండే వస్తా, సారం తీసుకొని వస్తా, మళ్ళీ చూద్దాం.
నేను ఫోన్ చేస్తా, సార్ తీసుకొని రా, చూద్దాం.
నువ్వు కొట్టేసేయి కానీ. సో ఇది మొత్తమేనైతే గొడుగు రాజుగారితో అయితే ఉన్నటువంటి మిర్చి చేనుకు
రాజేనా ఇది కొట్టలేదా?
స్ప్రేయింగ్ అయితే చేంజ్ చేస్తున్నాం. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. రెండు లైన్స్ కూడా ఆయన పోయి రావడం జరిగింది. సో కంపల్సరీ చెప్తున్నా, మందు అనేది పనిచేస్తే మాత్రం compulsory hundred and ten percent నేను ఫార్మర్ సాటిస్ఫాక్షన్ ఉంటే కంపల్సరీ మాత్రం నేను ఇది ముందుకు తీసుకొస్తా. కంపల్సరీ నేను చెప్తున్నా, అంటే ముందుగానే మీకు పేరు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇందులో నేను ఫస్ట్ ఇది నాకు నమ్మకం ఏంది వచ్చిందంటే ఇందులోని గ్రోత్ ప్రమోటర్ ఒడెన్ అనేటువంటి మందు ఫైవ్ లీటర్స్ can ఉంటుంది. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ రిజల్ట్ వచ్చింది. అదేవిధంగా మళ్ళీ మోగిలో వేయడానికి మన గుళికలు కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో అది కూడా పేరేం సార్ అది?
Are cap are cap are cap cap cap.
Are crop are crop are crop cap are crop are cap అనేటువంటి గ్రాన్యువల్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఆల్రెడీ ఒక ఫార్మర్ కూడా నేను ఇచ్చాను, ఆయననైతే చాలా సంతోషంగా ఉన్నాడు. సో అది కూడా వీడియో తీపిచ్చే ప్రయత్నం చేస్తాను. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Kolgur Karnakar vlogs. Thank you so much. సమస్య మీది, పరిష్కారం మాది. Thank you so much.